దసరా నవరాత్రులు నిర్వహించే విధానం నాలుగు పద్ధతులలో ఉంటుంది. చిత్రపటం సేకరించి చిత్రపటాన్ని అర్చించడం ఈనాటి కాలంలో అందరికీ ఇది యోగదాయకం, క్షేమం. అనవసరంగా అర్చామూర్తిని సేకరించి అర్చామూర్తిని ఇంట్లో పూజాధికారులు ఏర్పాటు చేసి తదుపరి మనం ఇబ్బందుల పాలు కాకూడదు. మొదటిది చిత్రపటం. రెండవది కలశ స్థాపన. రాగి చెంబులో నీరు పోసి, మట్టి పాలికలో మట్టి పోసి, ఆ మట్టి పాలికలో నవధాన్యాలు పోసి, మధ్యలో ఈ రాగి చెంబు ఉంచి ఆ పైన కొబ్బరికాయను అడ్డంగా పరుండ చేసి వస్త్రాధికారుల చేత అలంకరించి కలశ స్థాపన రూపంలో నవరాత్రులను ఘనంగా నిర్వహించడం. ఈ తొమ్మిది రోజులు గడిచేసరికి మట్టి పాలికలో ఉండే ఆ నవధాన్యాలు అంకురిస్తాయి. పదవ రోజు ఉదయం దశమి నాడు నిమజ్జనం చేయడం. మూడవ పద్ధతి అర్చామూర్తి, లలితామూర్తి కానీ మన ఇంటిలో సంప్రదాయంలో ఏ రూపాన్ని మనం స్మరిస్తున్నామో ఆ మూర్తిని కానీ విగ్రహ రూపంలో సేకరించి పూజలో ఏర్పాటు చేసుకోవడం. ఇక్షుదండధారిణి, చెరుకుగడ అరచేతిలో పట్టుకొని ఉండగా ప్రశాంత వదనంతో వరద అభయహస్తములతో ఉండే జగజ్జనని. నాలుగవ రూపం శ్రీచక్ర ఆరాధన.